గ్రామాల వారీగా రేషన్ కార్డులేని రైతు కుటుంబాల నిర్ధారణను వ్యవసాయ అధికారులు పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షలకు పైగా రేషన్ కార్డు లేక రుణమాఫీ కాని రైతులున్నట్లు ప్రభుత్వం గుర్తించారు. ఆధార్, బ్యాంకు అకౌంట్లో పేర్లలో తప్పులను కూడా అధికారులు సరిచేశారు. తెలంగాణలో దైఫధ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి దోహదపడిన అంశాల్లో రైతు రుణమాఫీ ప్రధానమైనది. ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్ దైన్హాఖత్ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే రైతు రుణమాఫీ హామీని నెరవేర్చేందుకు కృషి చేశారు. మూడు విడతల్లో రైతులకు ప్రభుత్వం రుణమాఫీ చేసింది. మొదటి విడతలో లక్ష, రెండో విడతలో లక్షన్నర, మూడో విడతలో రెండు లక్షల మేర రుణమాఫీ చేసింది. అయితే కొన్ని కారణాల వల్ల కొంతమంది రైతులకు రుణమాఫీ జరగలేదు. ఆధార్ కార్డులు, బ్యాంకు పాస్బుక్లలో పేర్లు తప్పు కారణంగా కొందరు రైతులకు రుణమాఫీ కాలేదు. రేషన్ కార్డు ఉన్న వారికి రుణమాఫీ అవుతుందని రుణమాఫీలో ప్రభుత్వం విడుదల చేసిన మార్గదర్శకాల్లో ఉంది. దీంతో రేషన్ కార్డులు లేని కారణంగా మరికొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదు. క్రమంలో రుణమాఫీ కాని రైతులకు సర్కార్ గుడ్‌న్యూస్ చెప్పింది. రేషన్ కార్డులేని రైతుల రుణమాఫీకి లైన్ క్లియర్ అయ్యింది. దీనిపై క్షేత్రస్థాయిలో లెక్కలను సర్కారు బయటకు తీసింది. గ్రామాల వారీగా రేషన్ కార్డులేని రైతు కుటుంబాల నిర్ధారణ ప్రక్రియను వ్యవసాయ అధికారులు పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షలకు పైగా రేషన్ కార్డు లేక రుణమాఫీ కాని రైతులున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఆధార్, బ్యాంకు అకౌంట్లో పేర్లలో తప్పులను కూడా అధికారులు సరిచేశారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఇరవై వేలకు పైగా ఆధార్, బ్యాంక్ అకౌంట్ తప్పులను అధికారులు సరిచేశారు. దీంతో త్వరలోనే రేషన్ కార్డు లేని, ఆధార్ తప్పుల కారణంగా ఆగిన రైతులకు ప్రభుత్వం రుణమాఫీ చేయనుంది. ఇప్పటికే అర్హుల జాబితాను వ్యవసాయ శాఖ సిద్ధం చేసింది. ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే రైతుల ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి. ఆధార్ తప్పులు, రేషన్ కార్డులేని దాదాపు ఐదు లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. మొత్తం ఐదు వేల కోట్లు రైతుల ఖాతాలో కాంగ్రెస్ ప్రభుత్వం చేయనుంది. రైతు రుణమాఫీని జూలై పద్దెనిమిదిన ప్రభుత్వం ప్రారంభించిన విషయం తెలిసిందే. మొదటి విడతలో భాగంగా రూపాయలు లక్ష వరకు రుణాలున్న పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల మంది రైతుల ఖాతాల్లో రూపాయలు ఆరు వేల కోట్ల నిధులు జమ చేసింది. జూలై ముప్పైన రెండో విడతలో భాగంగా రూపాయలు ఒకటి లక్ష నుంచి రూపాయలు ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు రుణాలున్న ఆరు లక్షల నలభై వేల మంది రైతుల ఖాతాల్లో రూపాయలు ఆరు వేల తొంభై కోట్ల నిధులు జమ చేసింది. రెండు విడతల్లో కలిపి రూపాయలు పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు విడుదల చేసింది. ఆగస్టు పదిహేడున ఇక మూడో విడతలో భాగంగా రూపాయలు ఒకటి పాయింట్ ఐదు లక్షల నుంచి రూపాయలు రెండు లక్షల వరకు రుణాలున్న రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసింది. అయితే రూపాయలు రెండు లక్షలకు పైగా రుణాలు ఉన్న రైతుల ఖాతాల్లో డబ్బులు కానట్లు తెలుస్తోంది. కేవలం రూపాయలు రెండు లక్షలలోపు ఉన్నవారికే రుణమాఫీ సాయం అందినట్లు సమాచారం.